Hello friends, నేను doctor Suresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. ఈరోజు మానసిక రుగ్మతల్లో పాత రోజుల్లో ఒక సామెత ఉండేది, మానసిక జబ్బుకు మందు లేదనేది. ఇప్పుడు మందులు ఉన్నాయి, థెరపీస్ ఉన్నాయి, అద్భుతమైన కౌన్సిలింగ్స్, సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, అదేవిధంగా తీసుకుంటున్న డైట్, వీటన్నిటి ద్వారా మానసిక రుగ్మతల నుంచి బయటపడవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఎంతటి మానసిక రుగ్మత అయినా దాదాపుగా తొంభై ఐదు శాతం మనం తీసుకుంటున్న ఆహారము, మనం చేస్తున్న ఎక్సర్సైజు, మన thinking process, mind therapies, cognitive behaviour therapy, neuro linguistic program, అదేవిధంగా కౌన్సిలింగ్స్, సైకోథెరపీస్. చాలామంది ట్యాబ్లెట్స్తో అలాగే అడిక్ట్ అయిపోతుంటారు. ట్యాబ్లెట్స్ నుంచి బయటపడడానికి లేదా ఈ యొక్క సైకాట్రీ ట్యాబ్లెట్స్ పూర్తిగా ఇంకా లైఫ్ లాంగ్ ఇదే అనేవాళ్ళు దాదాపుగా తొంభై ఐదు శాతం వాటిలోంచి బయటపడడానికి మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలా. నిద్ర కానీ, ఆహారం కానీ, లైఫ్ స్టైల్ సిస్టమ్ కానీ, అదేవిధంగా వచ్చేసరికి మైండ్ థెరపీస్ కానీ, అదేవిధంగా మనం చేస్తున్న ప్రతి కాన్సెప్ట్స్ దాంట్లోంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. నా దగ్గర ఇప్పుడు కూడా వస్తుంటారు, వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. సార్, మేము మందులు ఇరవై ఏళ్ళ నుంచి మింగుతున్నాం, పదిహేను ఏళ్ళ నుంచి మింగుతున్నాం, పదేళ్ళ నుంచి మింగుతున్నాం, ఇలాగే మందులకు అడిక్ట్ అయ్యాం. డియర్ ఫ్రెండ్స్, కరెక్ట్గా ప్లాన్ చేస్తే తొంభై ఐదు శాతం మానసిక రుగ్మతల నుంచి మందులు లేకుండా కూడా మనం బయటపడడానికి అవకాశం. అటువంటి వాటి కోసం మీకు అద్భుతంగా ఉపయోగపడే అద్భుతమైన therapies, hypnotherapy, behaviour therapy, neuro linguistic program, psychotherapy, counsellings, వీటి ద్వారా నా డైట్ సిస్టమ్, వీటి ద్వారా ప్రతి మేనేజ్మెంట్ సిస్టమ్, వీటన్నిటి ద్వారా మీరు బయటపడడానికి అవకాశం ఉంది. ఇంకా దిగులు పడాల్సిన అవసరం లేదు. డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you. Me doctor.